నుసు వార్త పన్నెండవ అధ్యాయం కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బెతానియాకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చాను అక్కడ వారు ఆయనకు విందు చేసిరి రిమార్త ఉపచారం చేశాను లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు అప్పుడు మరియా మిక్కిలి విలువ గల అచ్చాజట మాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనయ్యున్న ఈస్కర్యోత్ యోధ ఈ అత్తరెందుకు మూడు వందల దినారములకు అమ్మి బేదలకు ఇయ్యలేదనను వాడిలాగూ చెప్పినది బేదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ వాడు దొంగయ్యుండి తన దగ్గర డబ్బు సంచి నందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చాను గనుక అలాగూ చెప్పాను కాబట్టి యేసు నన్ను పాతి పెట్టు నన్ను పాతి పెట్టు దినమునకు ఆమెను దీని నుంచుకొన నియుడి బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందరు కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండనని చెప్పాను కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకునేసును మాత్రమే మాత్రమేగాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరను కూడా చూడవచ్చి అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడి చేస్తున్నందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులు లాజరను కూడా చంపన ఆలోచన చేసిరి మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము ఏ సెరుషలమును కూర్చున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరట వచ్చుచున్న ఇస్రాయేలు రాజు స్థుతింపబడును అని కేకలు వేసిరి సియోను కుమారి భయపడకుము ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను ఆయన శిష్యులు ఈ మాటలు మొదట గ్రహింపలేదు గాని యేసు మహిమ పరచబడినప్పుడు అవి ఆయనను గూర్చి వ్రాయబడేననియు వారు ఆయనకు వాటిని చేసిరని జ్ఞాపకమునకు తెచ్చుకొని ఆయన లాజరును సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి అతన్ని లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యం ఇచ్చిరి అందుచేత ఆయన ఆచూచక క్రియ చేశానని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయిరి కావున పరిసయులు ఒకరితో ఒకడు ఒకరితో ఒకరు మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోయినావో చూడుడి ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొని ఆ పండుగలో ఆరాధింపవలసి ఆరాధింప వచ్చిన వారిలో ఆ పండుగలో ఆరాధింప వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్తులు వారు గలీ లయాలోని బెస్స ఇదా వాడైనా పిలుపు వచ్చి అయ్యా మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా పిలుపు వచ్చి ఆంధ్రేయతో చెప్పాను ఆంధ్రేయాయు పిలుపును వచ్చి యేసు చెప్పిర అందుకు యేసు వారితో ఇట్లా నేను మనుష్యకు కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకును ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకునునని మీతో నిత్యముగా చెప్పుచున్నాను ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలేను అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును ఒకడు నన్ను సేవించి నేడల నా తండ్రి అతన్ని గనపరుచును ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది నేనేమందును తండ్రి ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని తండ్రి నీ నామము మహిమపరచుమని చెప్పాను అంతటా నేను దానిని మహిమపరచి తిని మరలా మహిమపరుతును అని యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చాను కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జన సమూహము అనిరి అని మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడే ననిరి మాటలాడే ననిరి అందుకు యేసు ఈ శబ్దము నా కొరకు రాలేదు మీ కొరకే వచ్చను ఇప్పుడు ఈ లోకము తీర్పు జరుగుచున్నది ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు ద్రోసి వేయబడును నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరిని నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో చూచించుచు చూచించుచు ఆయన ఈ మాట చెప్పాను జన సమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి మరియు మనుష్యకు కుమారుడు పైకెత్త బడవలెనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి మనుష్య కుమారుడగు ఈయన ఎవరిని ఆయన నడిగిరి మనుష్యకు మారుడగు ఈయన ఎవరిని ఆయన నడిగిరి అందుకు యేసు ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును చీకటి మిమ్మును కమ్ము కొనుకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడు ఎరుగడు మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగు నందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనబడకుండా యుండెను ఆయన వారి ఎదుట ఇన్ని చూచక క్రియ చేసినను వారాయని ఎందుకు విశ్వాసము చరయీరి ప్రభువ మా వర్తమానము నమ్మిన వాడెవడు ప్రభువు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ప్రవక్త ఏషియా చెప్పిన వాక్యము నెరవేరునట్లు ఇది జరిగేను ఇందుచేత వారు నమ్మలేకపోయి ఏలయనగా వారు కన్నులతో చూచి హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకుని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలగజేసి వారి హృదయము కఠినపరచను అని ఏషియా మరి ఒక చోట చెప్పాను ఏషియా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పాను అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన ఎందు విశ్వాసం ఉంచిరి గానీ సమాజంలో నుండి వెలివేయబడదు మేమో అని పరిసయులకు భయపడి వారు ఒప్పుకొనలేదు వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి యేసు బిగ్గరగా ఇట్లా నేను నా ఎందు విశ్వాసం వాడు నా ఎందు కాదు నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచుచున్నాడు నన్ను చూచువాడు నన్ను పంపిన చూచుచున్నాడు నా ఎందు విశ్వాసముంచు ప్రతి వాడు చీకటిలో నిలిచి ఉండకుండా నేను ఈ లోకమునకు వెలుగుగా వెలుగుగా వచ్చి ఉన్నాను ఎవడైనా నా మాటలు వినియు వాటిని కొనకుండిన ఎడల నేనే నేను అతనికి నా మాటలు వినియు వాటిని గై కొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు కానీ లోకమును రక్షించుటకే వచ్చి తిని నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు నేను చెప్పిన మాటయే దినమందు వానికి తీర్పు తీర్చును ఎల అనగా నా అంతటా నేనే మాటలాడలేదు నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గుర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము నేను